పోయిన లారీలు నిన్న పోయిన లారీలు అన్లోడ్ అవుతున్నాయి. నటరాజ్ రైస్ మిల్ అనే రైస్ మిల్కి ఇచ్చేది. వాడంటే నాకు సంబంధం లేదు సార్, నేను తీసుకోను అంటే నేను మాట్లాడితే కూడా నాతో కూడా నాకు అదే సంబంధం లేదని చెప్తాడు. ఆ మేడం దగ్గర ఉన్న లిస్ట్ చూస్తే నటరాజ్ రైస్ మిల్ సిద్దిపేట అని ఉంది. వానికి ఫోన్ చేసి అడిగితే సార్ మాకు ఇయ్యలేదు సార్, అది మీరు తప్పు చెప్తున్నారు అంటాడు. వాడు. డిఎం సివిల్ సప్లైస్ రమ్మన్నాను. తర్వాత ఈ క్లస్టర్ ఆఫీసర్ ఎవరైనా ఏఈఓ గారిని అడిగితే తహసీల్దార్ మీరు తోటి అన్నారు. అందుకని మీకు ఫోన్ చేసినాను.
సార్ నేను లారీ అసోసియేషన్ వాళ్ళతో మాట్లాడాను సార్. ఇప్పుడు మాట్లాడి శివసాయి అన్నారు. శివసాయి ఆయన్ని కాల్ చేస్తాను సార్.
మాట్లాడు
హలో శివసాయి, నేను తహసీల్దార్ వీరితోటి మాట్లాడుతున్నా. మన మల్లుపల్లి లారీస్ అన్లోడ్ కావట్లేదు, రీజన్ ఏంటి?
అట్లా ఉంది, అలా పొట్టి మిక్స్ ఉంది.
ఏమున్నాయి?
పొట్టి వడ్లు మిక్స్. ఇప్పుడు ఏమన్నా సార్, ఇప్పుడు వడ్లల్లో అది యూనిఫామ్ లేదు. వాడు
యూనిట్ ఒక
ధాన్యం యూనిఫామ్ ఉండాలి కదా. ఇప్పుడు సైజ్ అనేది మన పొట్టి పొడుగు రెండు ఉంది కదా.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఎమ్మెల్యే సార్ మాట్లాడుతున్నా.
సేటు
సార్ సార్ నమస్తే సార్.
నమస్తేనే. ఇప్పుడు వడ్లని రైతు పోయి స్కేలు పెట్టి కొలిచి అన్ని సమానంగా పెరగాలని మందెత్తాడే. రైతుకి రైతుకి వడ్లు వడ్లు పొట్టుకుంటాయి పొడుకుంటాయి, రైతుకి ఏం సంబంధం ఉంటుందన్న? మీలాంటి సేట్లు విత్తనాలు అమ్ముతారు, మీలాంటి సేట్లు విత్తనాలు అమ్ముతారు, వాళ్ళు కొనుక్కొచ్చుకుంటారు, పొలంలో ఇస్తారు.
మరి మేము
వచ్చిన దాన్ని అమాయకంగా రైతు సాఫ్ చేస్తాడు, పొల్లు తీస్తాడు, తీసుకొచ్చి నీకు ఇస్తాడే అన్న.
పొల్లు తీయలేదు సార్. ఇప్పుడు ఇలా ఇలా పొల్లు తీయలేదు. ఇప్పుడు ఇప్పుడు పొల్లు ఫాల్ట్ ఉన్నది, పొల్లు ఫాల్ట్ రెండు ఉన్నాయి ఇక్కడ.
ఇక్కడ సీసీ గారు, ఐకేపీ సెంటర్ ఇన్ఛార్జ్, తహసీల్దార్ గారు, నేను ఒక రెండు నిమిషాల్లో డిఎం సివిల్ సప్లైస్ గారు కూడా ఇక్కడనే వస్తున్నారు. రెండు వందల మంది రైతులు ఉన్నారన్న. ఇక్కడ రెండు వందల అరవై మంది వడ్లు పోసుకొని ఉంటే ఇప్పటికి ఎనిమిదో లారీ ఖాళీ కాలేదే.
సార్ మేము sir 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 please మేము ఒకసారి మేము చెప్పేది, ఇప్పుడు మాకు పది ఇవాళ పొద్దున్న నుంచి పది లారీలు వచ్చినాయి సార్.
ఇది నిన్న సాయంత్రం వచ్చిందే.
ఎనిమిది ఎనిమిది లారీ ఎనిమిది లారీ అంటే పది లారీ పది లారీ ఒకటే ఊరి కావు, అన్ని మిల్డోర్ మండలియే వచ్చినాయి. ఎక్కువ ఎక్కువ మిల్డోర్ మండలియే ఉంది.
ఓకేనే.
ఎనిమిది లారీలలో మీకు మేము ఆబ్జెక్షన్ చేయలేదు సార్. ఇప్పుడు ఈ ఈ లారీని ఆబ్జెక్షన్ చేయించామంటే ఎంత ఎక్స్ట్రా ఉంటే మేము అడిగినామనేది మీరు మమ్మల్ని అర్థం చేసుకోవాలి.
అదే ఇప్పుడు నిన్న సాయంత్రం వచ్చిన ఈ లారీలో పొల్లు ఎక్కువ ఉందా?
ఇవాళ ఇవాళ వచ్చింది.
ఇవాళ రాలేదే.
ఇవాళ ఇవాళ మనకు మనకు వాళ్ళు ఎప్పుడు నిందిరో మనకు ఏ రాత్రి వచ్చినట్టున్నది.
నైట్ పోయింది.
మేము ఇవాళ పొద్దున్న చూసి కాంప్లికేషన్ చేసినాం సార్.
ఇప్పుడు ఏంది ఈ లారీని ఏం చేయాలి మరి?
అంత పొల్లు మొత్తం వాళ్ళు తాళం పోలేదు అందులో, అంత తాళంగా అట్లే ఉంది అందులో.
ఒక్క నిమిషం లైన్లో ఉండు. తాళ్ళు పట్టలేదమ్మా,
దగ్గరుండి ఎంక్వైరీ చేసి చూసి వీళ్ళు చెక్ చేసే పంపిస్తారు.
ఆల్రెడీ అయితే అయింది.
జల్లి పట్టినాక
జల్లి పట్టి పంపినాం సార్, జల్లి పట్టింది.
ఒకటి జల్లి ఇక్కడ ఉన్న రైతులు అందరిని అడగండి మీరు జల్లి పట్టి.
ఇక్కడ ఉన్న రైతులు యాభై మంది రైతులు మొత్తం చూసిర్రు. మేము పొల్లు పట్టింది కూడా అక్కడ పొల్లు కూడా అట్లనే ఉంది.
కానీ ఇప్పుడు రైతు అంటే నిజాయితీపరుడు అని ఒక పేరు ఉంటుంది మనకి. ఎవరన్నా ఒకరిద్దరు తప్పు చేసి పొల్లు పట్టలేదనుకోండి, ఎవరన్నా ఒకవేళ ఒకరిద్దరు అట్లా చేస్తే అందరికి
వాళ్ళు చూసిర్రు కదా, పడుతుంటే కూడా ఊరంతా చూసి పొద్దున్న దాకానే, నైట్ కూడా కాదు పట్టింది. పట్టింది కూడా పొద్దున్న దాకానే. అందరు ఒకటే జల్లితోని పొద్దున్న దాకా పట్టినాం సార్.
సరే జల్లి లేకపోతే రెండో జల్లి కొనిస్తాం, అది రైస్ మిల్ అయిన సంబంధం కదా మనసు.
నలుగురు కైకిలోనే పెట్టుకుని పొద్దున్న దాకా పట్టినాం.
ఏమా జల్లి లేవా?
రైతులు అందరు చూసిర్రు, వీళ్ళు కూడా చూసిర్రు, ఎంక్వైరీ కూడా వచ్చారు.
సార్ రెండు జల్లీలు ఉన్నాయి సార్. ఒకటి మోటార్ కలిపి సార్. ఇప్పుడు జల్లేసుకోవడానికి ఆటో తీసుకొని పోయింది అప్పుడే సార్. పన్నెండు గంటల వరకే పోయింది.
ఏమైంది, రిపేర్ ఉందా?
మోటార్ కాలిపోయింది సార్. రెండు రెండు రోజులు నడుస్తుంది సార్.
ఓకే, నువ్వు కరెక్ట్ చెప్పు, నువ్వు కరెక్ట్ చెప్పు. నిన్న నిన్న పోయిన లారీ పట్టిరా పట్టలేదు?
రెండే రోజు సార్ పట్టారు సార్.
వీళ్ళు కూడా ఎంక్వైరీ
ఏఓ గారు చూసి సార్. ఏఓ గారు చూసినాకనే పంపించింది.
జల్లి పడుతూనే ఉన్నాం సారు. రైస్ మిల్ అయిన అట్లా ఎందుకు చెప్తున్నా?
పట్టంది బాగానే ఇది.
అక్క జరుగు
అంటే ఇప్పుడు అయితే కొద్దిగా ప్రాబ్లం సార్, వర్షాలు ముందు పడుతున్నాయి కదా, కొద్దిగా కాగితాలు ఉండే అవకాశం కొద్దిగా అది కాదు సార్, హార్వెస్టింగ్ అనేది కొద్దిగా ముందు చేసడం వల్ల కొద్దిగా కాగితాలు ఉండే అవకాశం.
అదే నిన్న వర్షం పడలే కదనే, మరి ఏం చేయాలి ఇప్పుడు? ఎవరు నష్టపోతారు ఇప్పుడు? రైస్ మిల్ ఆయన నష్టపోతాడా, తహసీల్దార్ నష్టపోతాడా, రైతు నష్టపోతాడా? ఎవరు నష్టపోవాలి? మీరు ఇక్కడ ఉన్న ఆఫీసర్లు, ఇక్కడ ఉన్న డ్యూటీ చేసేటోళ్ళు ఏ స్థాయిలో అమ్మా? ఎవరు ఇప్పుడు నీ స్థాయి నువ్వు చేస్తావు, ఆయన స్థాయి ఆయన చేస్తాడు, తహసీల్దార్ గారు రమ్మంటే వచ్చారు. రైస్ మిల్ ఆయన అబ్జెక్షన్ పెడుతున్నాడు ఇంకా తాళున్నదని. ఎట్లా మీరు ఇట్లా చేస్తే? నేను తిడదామని ఫోన్ తీసుకున్నా, ఆయన ఉల్టా మంచిగా రెండు ముచ్చట్లు చెప్పి తప్పించుకున్నాడు. సైట్ వడ్లు సరిగా లేవన్నా తాళున్నదని తప్పించుకున్నా. ఇప్పుడు ఎవరిని తిట్టాలి? నేను రైతుల్లో మాట అనలేను, ఎందుకంటే రైతు అంటేనే నిజాయితీ ఉంటాడు, కష్టం చేస్తాడు, ఆరగాలమని నమ్ముతుంది. సేటు ఏం చేస్తావు మరి ఇప్పుడు? లారీ ఎట్లా అన్లోడ్ చేస్తావు
మీరు ఫోన్ చేశారు సార్, మీరు ఒక్కటే మీరు ఆలోచిస్తున్నారు సార్. మీరు మీరు వాళ్ళు మన ఎట్లా
అన్న? ఇప్పుడు నా ముంగట అన్న నా ముంగట రెండు వందల యాభై మంది రైతులు ఉన్నారు.
ఒకటే సార్.
సేటు ఒక్క నిమిషమే, నేను మీ అందరు మీరు మిమ్మల్ని స్పీకర్లో పెట్టి అందరు రైతులను అడిగినా మీకు కూడా వినొచ్చి ఉంటుంది. అందరం రాత్రి దాకా పోసే పంపించినాం సార్ అని చెప్తున్నారు. ఒక్క
అది వాస్తవం వాస్తవంగా కూడా అన్న వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారంటే అది స్పీడ్ పెంచుతురా, దాన్ని ఏం చేస్తారా ఏం సార్, అందుకని పొల్లు పోతలేదు పోతలేదు వాళ్ళు పోసినా పొల్లు పోతలేదు. అది అది ఫాల్ట్
సరే, ఇక్కడ ఒక ఏఈఓ గారు ఇద్దరు సీసీలు ఉన్నారే ఇన్ఛార్జ్, వీళ్ళకి చెప్తాను. ఇంకొక లారీ అయితే అట్లా రాకుండా పొరపాటు రాకుండా చూస్తాం. జర ఇలా జారి జల్దీ అన్లోడ్ చేసి పంపించండి ప్లీజ్.
సరే సరే
ఈ ఒక్కసారి నా మాటను గౌరవించి జర జల్దీ పంపు మల్లుపల్లి,
ఒకటే ఇప్పుడు ఓకే మీరు ఫోన్ చేసి ఫస్ట్ ఫోన్ చేసారు కాబట్టి అది సాయంత్రం వేస్తే చేయబోతే సార్.
కొంచెం సాయం చేయన్నా ప్లీజ్.
సరే సరే
ఆపకూరు జర దయచేసి. నేను వీళ్ళకి కూడా స్ట్రిక్ట్గా చెప్తా, మంచిగా పొల్లు లేకుండా పట్టినాకనే పంపమని చెప్తాను.
అక్కడ ఇప్పుడు మిడిదొడ్డి మండలి మీకు చెప్పిన సార్, మీకు అర్థం ఎనిమిది ఎనిమిది లారీలు పది లారీలు వచ్చినాయి మొత్తము. అందులో ఈ రెండు లారీలు అయినాయి, ఎనిమిది లారీలు ఆల్రెడీ డంప్ చేస్తున్నాం.
చలో ఇది కూడా చెప్పి అన్న పుణ్యం ఉంటుంది. నేను ఈ నుండి ఈ పూట నేనే వాటిలో ఏవోపించి పోతా, సాయంత్రం దాకా ఉంటే పొల్లు రాకుండా చూస్తా.
అట్లా ఉన్నది అదే ఉన్న ఉన్నది రియాలిటీ అని ఉన్నది సార్, అంతే.
Thank you sir, thank you, thank you అన్న, నమస్కారం.
సరే.
రెండు లారీలు ఎక్కువ పెట్టదు సార్. ఇప్పుడు రెండు వందల యాభై మంది రైతులు, రెండు వందల అరవై మంది రైతులు వడ్లు పోసుకొని ఉన్నారు సార్. యాభై మంది రైతుల వడ్లు కూడా పోలేదు. వీడికి మూడు సార్లు నానీరు, మూడు సార్లు ఎండిర్రు వాళ్ళు. ఇంకొకసారి నాని ఎండిర్రు అనుకోరు, మొలకలు వచ్చేస్తాయి.
సార్ లారీ వస్తుంది.
వచ్చినాయి సార్ ఇప్పటికే. కలుపురు చెప్తాను నేను చెప్తా, నాకేం మొహమాటం లేదు. నేను ఏమంటారు ఛాయ్ తాగేది లేదు, పాలు తాగేది లేదు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాను. నాదేమి నేను ఎన్నడన్నా ఏమన్నా దగ్గరికన్నా పోయి రూపాయి ఇవ్వమంటే నేను భయపెట్టాలి. వాడు ఏ రైస్ మిల్లర్ అయితే నాకేంది. ఇప్పుడు విన్నారు కదా, మొదటిసారి చేసిరని అన్నారు.
అవి మూడు ఉంటే ఎమ్మెల్యే సార్ మాట్లాడుతుంటారు, లారీలు కొంచెం ఎక్కువ కావాలని చెప్పి మాట్లాడు. ఎమ్మెల్యే సార్ మాట్లాడతారు, ఒకసారి మాట్లాడు.
అన్న ఏం పేరే?
హలో,
అన్న నమస్కారం, నేను రఘునందన్ రావు మాట్లాడుతున్నా. ఎవరే మాట్లాడేది?
నమస్కారం సార్, నా పేరు గొల్ల తిరుపతి సార్.
తిరుపతి అన్న, జర లారీలు ఎక్కువ కావాలి, మాకు పుణ్యం ఉంటుంది. పైకి మొగులు చూస్తే భయం అవుతుంది, మీరేమో లారీలు పంపుతలేరు. పోయినసారి అంటే రోడ్డు మంచిగా లేదు, మళ్ళీ పలికి అన్ని రాళ్ళు తెలినాయి, మేము పంపమని లొల్లి పెడుతుంది. ఈసారి నున్నగా ఫేర్ అండ్ లవ్లీ పూసినట్టు నున్నగా వేసి పంపించినాం మీకు రోడ్డు.
అన్లోడ్ అయితే
ఇంకా లారీలు పంపేందుకు ఏందా మీకు బాధ?
మిల్లులలో అన్లోడ్ అవుతలేదు సార్.
ఇప్పుడు ఆ సేటుకు మాట్లాడినా పది లారీలు ఉంటే ఎనిమిది లారీలు అన్లోడ్ అయినాయన్నా, ఇంకా రెండు కూడా గంట సేపట్లో అన్లోడ్ అవుతాయి. నీ నీ
సార్ ఆ మిల్లర్ కాదు సార్, ఇంకా వేరే మిల్లర్లో కూడా రాధాకృష్ణ గాజరపల్లి నుంచి వచ్చింది.
అన్నా
ఆ బండి ఇంకా అన్లోడ్ అయితే లేదు. గాజరపల్లి గాజరపల్లి నిన్న నిన్న నింపుకొని వచ్చింది, అన్నీ ఉంది రాధాకృష్ణ రాధాకృష్ణలో.
అన్నా జర నెంబర్ చెప్పా, రాధాకృష్ణ సార్ నెంబర్ చెప్పి ఇప్పుడే మాట్లాడితే ఎట్లా ఇక రైతులు నాకే ఫోన్ చేసి అడుగుతారు కాబట్టి నేనే అడుగుతా. చెప్పు రాధాకృష్ణ సేట్ నెంబర్ చెప్పు.
ఒక్క నిమిషం
అందరు కలిసి లాస్ట్కి నష్టం చేస్తుంది రైతుకే. తహసీల్దార్ గారు వాళ్ళు, మీరు, మేము అందరం కలిసి అమాయకంగా దొరికింది ఎవరు మనకి? ఎవరు?
రైతులు మూస్తారు సార్, మొత్తం నిండా
రైతులే అంతే.
సార్ అందరం రైతులు
మూస్తారు.
ఆయన అన్నం పెడితేనే అన్నం, లేకపోతే శూన్యము.
సార్. నేను కూడా రెండు గంటల దాకా అడగండి సార్ రైతులను.
చెప్పే
అన్న, nine two four six nine
nine two four six nine
four nine
four nine.
eight zero five eight zero five eight zero five.
ఏం పేరు ఈ సేట్ పేరు?
తీన్ సెట్ తీన్ సెట్ అన్న.
ఏం రైస్ మిల్ ఇది?
రాధాకృష్ణ రాధాకృష్ణ ఐదుకోట దగ్గర ఉంటుంది.
మాట్లాడతా, మీరు ఒక్క నిమిషం ఆగుండ్రి. సేటు పేరు ఏమన్నావే?
తీన్ తీన్.
సేటు నమస్తే, నేను రఘునందన్ రావు, ఎమ్మెల్యే దుబ్బాక.
నమస్తే
నేనన్నా బాగున్నావా?
సార్. బాగుంది సార్, బాగుంది.
నిన్న పొద్దుగాలటి నుంచి మా గాజులపల్లి లారీ అన్నే పెట్టుకున్నామంట, వాళ్ళంతా కొట్లాటకు వచ్చిర్రు క్యాంప్ ఆఫీస్.
నేను లేదు సార్, నేను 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 మీ దగ్గర లేను. మా అమ్మకు కాల్ ఫ్రాక్చర్ అయింది, నేను హైదరాబాద్ అయితే వేరే పార్టీ ఉన్నాను, ఎయిట్ జీరో వన్ ఆయన ఫోన్ చేసి లాస్ట్ నెంబర్ వన్. నేను ఫోన్ చేశాను, నేను మిల్లు మీ దగ్గర లేను సార్, అమ్మకు కాల్ ఫ్రాక్చర్ అయింది, హైదరాబాద్ వచ్చింది.
ఓకేనే, ఓకే, ఓకేనే, ఓకేనే, మాట్లాడితే ఇప్పుడే మాట్లాడితే. ఏం పేరు మీ పార్ట్నర్ పేరు?
రాజేష్ రాజేష్ సార్, రాజేష్
రాజేశం సేటు ఉన్నాడు ఆడ?
లాస్ట్.